అన్నా, ఇప్పుడు చంద్రబాబు గారు వస్తే అభివృద్ధి అనేది ఎలా ఉంటుందంటారు?
అసలు ఏదైనా సరే ఇవాళ విద్యార్థులకి, చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు లేవు. జాబు కావాలంటే బాబు రావాలి, ఉపాధి కావాలంటే బాబు రావాలి, ప్రాజెక్టులు కట్టాలంటే బాబు రావాలి, అభివృద్ధి కావాలంటే బాబు రావాలి, సంక్షేమం కావాలంటే బాబు రావాలి, పరిశ్రమలు కావాలంటే బా బాబు రావాలి, రైతు బాగుపడ బాగుండాలంటే బాబు రావాలి, కరెంటు కష్టాలు తీరాలంటే బాబు రావాలి, పన్నులు బా పన్నుల భారం తగ్గాలంటే బాబు రావాలి. ఒకటి రెండు కాదండి, మహిళలకు న్యాయం జరగాలంటే బాబు రావాలి, ఆంధ్రుల ఆత్మగౌరవం వినవాలంటే బాబు రావాలి, పంచాయతీలు నిధులు విధులు బ్రహ్మాండంగా కావాలంటే బాబు రావాలి, ఆంధ్రలో ఆత్మవిశ్వాసం పెరగాలంటే బాబు రావాలి, ఆంధ్రలో ఆత్మవిశ్వాసం కాకుండా అన్ని రకాలుగా ఉండాలంటే బాబు రావాలి, విద్యుత్ ఛార్జీలు తగ్గాలంటే బాబు రావాలి, విద్యుత్ మంచి విద్యుత్ ఇవ్వాలంటే బాబు రావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు బాగుపడాలంటే బాబు రావాలి, మైనార్టీలు బాగుపడాలంటే బాబు రావాలి, కాపులు బాగుపడాలంటే బాబు రావాలి, యువ యువత బాగుపడాలంటే బాబు రావాలి. ఒకటి రెండు మూడు కాదండి, ఏది ఏది బాబు బాబు బాబు. Janasena బాబు, pawan kalyan Janasena బాబు తెలుగుదేశం, మన లోకేష్ యువ యువరక్తం లోకేష్ మరి యువ యువగళంలో ప్రతిదీ కూడా వాగ్దానం చేశాడు, అన్నీ కూడా తీరుస్తారు వీళ్ళంతా కలిసి. పో పైన మోడీ ఉంటాడు, ఇక్కడ బాబు గారు ముఖ్యమంత్రి అవుతాడు, మరి ఉప ఉప ముఖ్యమంత్రి అంటున్నారు మరి జనసేన నాయకుడు మన పవన్ పవన్ కళ్యాణ్ని.
చంద్ర
మరి అదే గ్యారంటీగా తీసుకోవాలని కూడా మా మంచి మా మా సూచనల సలహాలు ఇస్తాం. తర్వాత ఏది కావాలన్నా ఏది కావాలన్నా బాబు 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 తప్ప మరెవరు లేరు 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 లేరు. బాబు తప్ప చేసేవాడు ఈ ఈ రాష్ట్రంలో ఎవడు లేడు.
ఓకే, thank you. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మనకు ఉన్నటువంటి షర్మిల గారు కూడా జగన్ గారిపై చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూస్తారంట?
ఒక షర్మిలే అంటే అలా బాబాయిని చంపేసి ఇట్లా పెట్టుకుని మా చిన్నాయన చిన్నాయన అని మా చిన్నాయన చంపేసి గొడ్డలతో వేసి కుట్లు వేసేసి అన్నాడు. తర్వాత వెంటనే గుండెపోటు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, మాయ మాటలు చెప్పాడు. షర్మిల గారు బయటకు వచ్చారు, వాళ్ళ చెల్లెలు బయటకు వచ్చింది, కుటుంబ సభ్యులు దూరం అయిపోయారు, అక్క తల్లి గారు దూరం అయిపోయింది, బావ దూరం అయిపోయాడు, అందరూ కుటుంబం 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 మొత్తం దూరం అయిపోయింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని వాడుకుంటారు.
అదేవిధంగా చూసుకుంటే మీరేమన్నా ఆస్తులు కొనుక్కుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయి అంటున్నారు, జిరాక్స్ కాపీలు ఇస్తారంటున్నారు.
మన జగన్ మా జగన్ బాబా మా జగన్ బాబాకి ఇచ్చేస్తే తాకట్టు పెట్టుకుంటాడు. ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ఉన్నాయా, తాకట్టు పెట్టేసాడు, రూపాయికి ఇస్తాను తాకట్టు పెట్టేసి డబ్బంతా లాగేసాడు. ఆ టిడ్కో ఇల్లు కూడా ఇవ్వలేని పరిస్థితి. అది ఇస్తున్నాడు, సరిగ్గా ఇస్తాడా పని ఎవట్లా, ఎవరికి ఇస్తాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, ఎక్కడికి వెళ్తాడో తెలియదు. బినామీ పేర్లతో రేపొద్దున వచ్చాడా, ఏ అయితే ఆస్తులు ఉన్నాయో వీడికి ఇన్ని ఎకరాలు వద్దు, ఇంత చాలు చాలదే ఏంటని చెప్పి తీసేస్తాడు, అది లాగేసుకుంటాడు. రెండు కళ్ళు అక్కర్లా, ఒక కన్ను తీసి పాడి తెంగంటే ఒక్కని చాలు అంటాడు. ఒక కిడ్నీ ఒక కిడ్నీ కావాలంటే ఒక కిడ్నీ తీసేస్తే చాలు ఒకటి బతుకుతాడు, ఇంకో కిడ్నీ ఎవరికో అమ్మేద్దాం అంటాడు. కన్ను అమ్మేస్తాడు, కాలు అమ్మేస్తాడు, కిడ్నీ అమ్మేస్తాడు, అన్నీ అమ్మేస్తాడు, మొత్తం సర్వనాశనం చేసేస్తాడు.
అదే అదేవిధంగా మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు ఆడటానికి రా అన్నారు. ఈ మద్యం మీద మన రాష్ట్రంలో అనేక మంది చనిపోవడం జరుగుతుంది, దాని మీద మీరేమంటారు?
అసలు అది ఏంటి మామూలు విషయమా? అసలు వాటి పేరేంటో తెలుసా? మద్యం బాటిల్స్లో దుకాణాల్లో ఉన్న పేర్లు కూడా ఎవరికి తెలీదు. నాసిరకం ముందు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు. కాస్ట్లీ కూడా ఏముండవు. అంతా కూడా మాయమాటలు చెప్పాడు. మద్యపానం నిషేధం చేస్తా, మద్యపానం నిషేధం చేసినాకే నేను మీ దగ్గరికి వస్తా అని చెప్పి మాయమాటలు చెప్పాడు. అన్ని మాయమాటలు. ఎంతోమంది పాపం చూపు పోయే, తాగితే చూపు పోయే, లివర్ పోయే, పక్షవాతం వచ్చే ఎన్నో వేల మంది, ముప్పై నలభై ముప్పై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది, నలభై వేల మంది చనిపోయారండి. డెబ్బై మంది బ డెబ్బై లక్షల మంది బ జబ్బును పడిపోయారండి. మొత్తం సర్వనాశనం అయిపోయిందండి. అరీ మత్తు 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 పానీయం అది మన ఈ లిక్కర మీదే మొత్తం సర్వనాశనం అయిపోయింది.
అదేవిధంగా స్పెషల్ ట్యాక్సెస్ అన్నాడు, ఇంతవరకు పట్టించుకునే పరిస్థితి.
అసలు ఏమీ లేదండి ఈ మటల్లో.
ఎక్కువ మంది ఎంపీలని కనుక ఇస్తే కేంద్రం మెడవంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తాను,
అసలు అన్నీ ఏం చేసేది? అన్నీ అబద్ధాలేగా, మొత్తం అబద్ధాలే. అసలు వాడు చేసే అబద్ధాల పుట్టక, ఆడి పుట్టక అబద్ధాలు అనొచ్చు. అసలు మొత్తం అబద్ధాలే, ఆయన చేసింది ఏమీ లేదు. ఎంపీలు ఎంపీలను తాకట్టు పెట్టేశాడు మోడీ దగ్గర. ఈ ఈ కేసులు పోసులు లేకుండా వాళ్ళ బాబాయ్ చంపింది, ఈ చంపింది, కనీసం కళ్ళ కొట్టినట్టు కనపడుతున్నా కానీ ఆ కేసులన్నీ మాఫ్ చేసేసి ఉంటే చాలు, నాకు నాకు ఏం అక్కర్లేదని చెప్పి వాగ్దానం చేసేసుకున్నాడు. ఇక అన్నీ అన్నీ వదిలేసాడు, గాలికి వదిలేసాడు. ఇంట్లోంచి బయటికి రాడు, ఈ మీటింగులు బీటింగులు అక్కడక్కడ వచ్చారు తప్ప ఆయన చేసింది ఏమి లేదు.
ఇక మొదలెడతాం ఇప్పుడు ఎంపీ ఎంపీ గారికి అనౌన్స్ చేశారు రాజారెడ్డి గారికి.
సిద్ధం సభలకు ఎక్కువ మంది జనాలు వస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
డబ్బు డబ్బు, మందు, భోజనం, పలవా ప్యాకెట్, ఇంత తప్పేమీ లేదు.
ఇక మొదలు యాప్ నీ దృష్టికి వెళ్ళా ఎందుకంటే మొన్న నిన్న వస్తే జనసేన కార్యకర్తలు చాలా నిరుత్సాహంగా ఉన్నారు.
అందులో యాభై నియోజకవర్గాలు కలిపి ఒక మీటింగ్ పెడుతున్నాడు. యాభై నియోజకవర్గాలు. మా chandrababu naidu గారు ఉందండి, ఒక నియోజకవర్గానికి వెళ్తాడు, ఆ చుట్టుపక్కల జిల్లాలో ఆ జిల్లాలో ఎంతమంది ఉంటే అన్ని కాన్స్టిట్యూన్సీ వస్తే అక్కడ పెడతారు మీటింగ్ తప్ప అతను పెట్టేదంతా యాభై నియోజకవర్గాలు.
ఇప్పుడు ఎమ్మెల్యే అయిపోయి కానీ అనౌన్స్ చేశారు కాబట్టి ఇక నుంచి మొదలు.
యాభై నియోజకవర్గాలు అంటే దాదాపు పది పది జిల్లాలు కలిపి ఒక మీటింగ్ పెడుతున్నాడు. బస్సుల బస్సులు కాన్వెంట్ బస్సులు లేకపోతే ఊరుకోడు, ఆర్టీసీ బస్సులు లేకపోతే ఊరుకోడు, ఆటోలు లేకపోతే ఊరుకోడు, ఏది పడితే అది సర్వనాశనం. రాష్ట్రాన్ని దివాళా చేపించేసి మొత్తం సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి.
అదేవిధంగా ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలని ఎంపీల కింద బదిలీ చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా? దాని మీద మీరేమంటారు?
అసలు ఒకటి కాదండి, రెండు కాదండి, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదుని కళ్ళకి అంటున్నాడు. మొత్తం సునామీ వచ్చినట్టు, సునామీ తెలియకుండా వచ్చేసి కొట్టుకుపోయి అట్ట కొట్టుకుపోద్ది వైఎస్ఆర్ పార్టీ. ఎంప్లాయీస్ని ఎంత మోసం చేసేయండి అసలు. వాళ్ళ పాపం జీతాలు సరిగ్గా ఇస్తున్నాడా? రకరకాల వాగ్దానాలు చేశాడు, ఏమన్నా ఇస్తున్నాడా? అసలు వాళ్ళు వాళ్ళు పడిన నరక యాతన, ఆవేదన చెప్పుకోలేక, చెప్తే ఎక్కడి నుంచి అక్కడ మార్చేస్తాడు భయం వేసి అలో లక్షణ ఏడు ఏడుతున్నారండి. అసలు ఒక్కటి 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 ఏదన్నా అసలు ఏమైనా చేశాడు అసలు? అసలు మొత్తం ప్రజలంతా కనపడకుండా ఏడు చేస్తున్నారండి. ఊరిని మెడలో కప్పుకున్నాడు కానీ నేను ఎందుకు కప్పుకున్నాను బాబు కండమాని సిగ్గేసిపోతుంది అడిగి.
ఈసారి ఈసారి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు వైసీపీకి?
సింగిల్ డిజిటే.
నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై సీట్లు
అన్ని మాయ మాటలండి. ఆడికి వెళ్తే పులివెందులు ఆడికి వెళ్తే బాగుండు, బీటెక్ గెలుస్తాడు, వాడు వాడిపోతాడు, ఇంకా ఎంతోమంది గెలుస్తారు.
బీటెక్.
పులివెందుల నుంచి మొదలెడద్ది ఇచ్చాపురం వరకు మొత్తం తోసే గాలి సునామీ ఒకసారి సముద్రంలో వేసి మొ మొఖాన్ని కూడా తోసారా అట్ట కొట్టేస్తుంది.
అదేవిధంగా కార్పొరేషన్ల పరిస్థితి ఎలా ఉందంటారు? B C S C S T minority corporation పరిస్థితి.
బీసీ ఎస్సీ ఎస్టీ పరిస్థితి ఎలా ఉందంటే అగమ్య గోచరంగా ఉంది.
నా బీసీలు నా ఎస్టీలు నా మైనార్టీలు అని చెప్పి అన్నారు కదా.
ఎంత దొంగ మాటలండి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పెద్ద పెట్టేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు ఆ రోజున పార్టీ పెట్టకముందు కొంతమంది పెద్దలతో సమావేశపరిచి నా బీసీ ఎస్సీ అంతా కూడా నా సినిమాలు చూస్తారని చెప్పి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళని అడిగితే వాళ్ళని వాళ్ళని అడిగితే అన్న అన్న నందమూరి తారక రామారావు గారు మీరు ముందు పదండి, మేము వెనకాల ఉంటామంటే ఆ తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయిన చరిత్ర ఎన్టీ రామారావు చరిత్ర. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినాక వెంటనే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల కోసం ఇరవై పర్సెంట్ రిజర్వేషన్ తీసుకు తీసుకొచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు. తర్వాత chandrababu naidu గారు వచ్చిన దాన్ని పద్నాలుగు పర్సెంట్ తీసి ముప్పై నాలుగు పర్సెంట్ చేశాడు. ఈ దొంగ దుర్మార్గుడు, దుశ్శాసనుడు, దుర్యో దుర్యోధనుడు, ఈ రాక్షసుడు పద్నాలుగు పర్సెంట్ పది పది పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు పర్సెంట్ ఇరవై నాలుగు పర్సెంట్ చేశాడు మొన్న ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో ఇరవై పర్సెంట్. మా chandrababu naidu గారు ముప్పై నాలుగు పర్సెంట్ చేయడం వలన మేయర్లుగా, కార్పొరేటర్లుగా, చైర్మన్లుగా, జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా అయ్యారంటే అది chandrababu naidu, ఎన్టీ రామారావు పుణ్యం తప్ప మా మా బీసీలను రాజకీయంగా ముందుకు వెళ్ళారంటే రాజకీయ భిక్ష పెట్టారంటే తెలుగుదేశం పార్టీ తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి కాదు. దయచేసి బడుగు బలహీన వర్గాలకు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అన్నాడు తప్పకుండా చెప్తున్నా, పొరపాటున కూడా ఓటైతే మా మా మనల్ని మొత్తం తినేశాడు. బీసీ కార్పొరేషన్లో తినేశాడు, ఎస్టీ కార్పొరేషన్లో తినేశాడు, ఎస్సీ కార్పొరేషన్లో తినేశాడు. అసలు మొత్తం ఒక్క దాంట్లో కాదండి, మొత్తం హాస్టల్ నాశనం చేసేసాడు. అసలు పేదవాళ్ళు ఉండే వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేసిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి చరిత్ర. ఈ బీసీల గురించి ఎత్తినే పాపం తగులుద్ది. ఏ బీసీలని సర్వనాశనం చేసేసాడు. పద్నాలుగు పర్సెంట్ పది పర్సెంట్ తగ్గిస్తే పదహారు వేల మందికి రాజకీయ లబ్ధి పోయిందండి, పదహారు వేల మందికి.
అదేవిధంగా ఇదే బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తామని చెప్పి చంద్రబాబు గారు ప్రకటన ఇవ్వడం జరిగింది.
అసలు అసలు రక్త ఒక రక్త ఒక ఒక రక్షణ చట్టం ఏంటండి?
దాన్ని ఎలా చూస్తారు?
మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ, మా మహిళలకి గ్యాస్ మూడు గ్యాస్ బండ్లు, మన రక్షణ చట్టం బీసీలకి అనేక అనేక ఇంకా ఇయ్యే కాదు, ఇంకా ఏం చేయాలో చేసేస్తాడు తప్ప వీళ్ళు ఏమీ చేయలేరు. అది ఒక chandrababu naidu గారు, pawan kalyan గారు కలయిక ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మోడీతో కలిసాం కాబట్టి మొత్తం అంతా కూడా సర్వనాశనం జగన్మోహన్ రెడ్డి నొక్కేస్తారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా చెప్తున్నా, మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, Janasena కూటమికి ఓటేయండి, bjp ఎక్కడి నుంచి అక్కడ ఓటేయండి తప్ప ఫ్యాన్కి వేసారా మనం చచ్చామే. ఫ్యాను పడిందనుకో ఏం లేదు, ఇక తాగి ఫ్యాన్ కింద ఫ్యాన్ కింద ఉంటే చల్లగా ఉందని చెప్తున్నారు. బాగా తాగి వచ్చి పిచ్చి ముందు మెదడు పని చేయక కళ్ళు పని చేయక పడుకుని ఆ ఫ్యాన్ అంక చూసుకుని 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 పిల్ల పిచ్చికి పిల్లల్ని పిల్లల్ని భార్యని పిల్లల్ని కొట్టి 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 ఎమ్మగుడ్లు కొట్టేసి ఇంట్లో సామాన్ బయట పడుతున్నారయా మొత్తం. అందుకే నేను చెప్తున్నా, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ పెద్ద విజయం సాధించబోతుంది. రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ Janasena bjp కలయిక బ్రహ్మాండమైన కలయిక. అది అన్ని నిర్ణయాలు తీసుకుని నిర్ణయించుకునే విధానమే. ఏమండి బాబు, ఎన్ని పనులండి, ఎన్ని చేశారండి అసలు. ఒకటో రెండో మూడో నాలుగా పోలవ పోలవరం మనం కట్టాం, రాజధాని మనం కట్టాం, హైవేలు మనం వేసాం, అసలు కుళాయిలు మనం తెచ్చాం, మరి నీటి వసతులు మనమే కల్పించాం, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచాం.
అదే అన్న అదే అదే
ఆనాడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్రంలో ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి వేల కోట్లు తీసుకొచ్చి డ్రైనేజీ బాగు చేసాం, ఫిల్టర్ బెడ్లు కట్టాం, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టాం. మా చౌదరి గారు చెప్పినట్టు మేము వాళ్ళు కట్టినప్పుడు, మేము ఉన్నప్పుడు, మా నాయకులు ఉన్నప్పుడు కట్టినవి తప్ప ఇప్పుడు ఏమీ లేదు. వాళ్ళు మాత్రం ఒకటి చేశారు, చక్కగా రంగులు వేసుకుని బొమ్మలు వేసుకుని పంచాయతీ ఆఫీసుల్లో స్కూల్స్ కూడా వాళ్ళు రంగులు వేసుకున్నారంటే ఇంతకన్నా సిగ్గుమాలిన పని ఇంకేమైనా ఉందా అని నేను అడుగుతాను.
అదేవిధంగా మీరు అన్నట్టుగానే సంబంధించినంత వరకు ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మంత్రులు పనిచేశారన్న, అనిల్ కుమార్ యాదవ్ గారే కానివచ్చు, అంబటి రాంబాబు గారే కానివచ్చు, అసలు ఈ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించే పట్టించుకునే పరిస్థితి, దాని మీద మీరేమంటారు?
అసలు వాళ్ళ శాఖ గురించి వాళ్ళకి తెలుసు అసలు అసలు ఏమీ తెలియదు. దేవినేని ఉమా గారు ఇరిగేషన్ మంత్రిగా ఉండగా పురుగులు పరుగులు ఎత్తిచ్చాడు. గిన్నీస్ బుక్ రికార్డు తీసుకొచ్చారండి పోలవరానికి. ఒకే రోజున ఇన్ని క్యూబిక్ మీటర్లు వర్క్ చేశారని చెప్పి గిన్నీస్ బుక్ రికార్డు వచ్చింది. అది అది వీళ్ళు తీసుకురాగలరా? ఆడు ఆంబోతు రాంబాబు ఏముందండి, గండ ఆంబోతు రాంబాబు ఏ బాగున్నా వస్తుంది, వస్తావా వెళ్తావా ఉంటావా అంటారు తప్ప ఏం చేస్తారండి? అందరూ బూతులు మంత్రి అయిపోయారు. పేర్ని నాని బూతులు మంత్రి అయిపోయాడు, కొడాలని బూతులు మంత్రి అయిపోయాడు, రింగులు రాని బూతులు మంత్రి అయిపోయింది, మరి డైమండ్ రాణి ఇంకో ఎవరన్నా ఎవరు ఉన్నారా? అవంతి అవంతి శ్రీనివాస బూతులు అయిపోయాడు, మరి ఆంబోతు రాంబాబు బూతులు అయిపోయాడు, కోడిగుడ్డోడు బూతులు, కోడిగుడ్డోడు కోడిగుడ్డు మంత్రి. అరే సమ్మిట్ ఒక ఒక కార్పొరేషన్
భోజనాలు సమ్మిట్లో భోజనాలు సరిగ్గా పెట్టలేదు.
సమ్మిట్లో భోజనాలు సమ్మిట్లో పెద్ద పెద్ద అతిథులు మహారాజును పిలిచి కా ఆ కార్పొరేట్ సర్కిల్ ఉన్న కాడ ఏ కంపెనీలు పెడితే బాగుంటుంది, ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పి చక్కని విధి విధానంతో ఒక సభ ఏర్పాటు చేసుకుని chandrababu naidu గారు పెట్టారు చూడండి సమ్మిట్ అప్పుడు. పెడితే అక్కడ అక్కడికి ఎవరు వచ్చారు? అక్కడ చేపల వ్యాపార చేపల వ్యాపారస్తులు, కోడిగుడ్ల వ్యాపారస్తులు, కోడి వ్యాపారస్తులు వీళ్ళంతా వచ్చేసి వాళ్ళని సరిగ్గా చెప్పనివ్వకుండా ముందు భోజనాలకు ఎలా ఎగబడిపోయి అక్కడ భోజనాలు కూడా పెట్టలేని పరిస్థితి ఉందంటే నీ దిక్కుమాలిన మంత్రి నువ్వు ఎందుకే అందుకే పక్కన పెట్టేశారా, సీట్ ఎక్కడ ఇచ్చారా?
ఇచ్చారన్న ఇచ్చారు.
ఇచ్చారు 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 సీట్ ఇచ్చారు. వీళ్ళందరూ అసలు మొత్తం తుడిచిపెట్టిపోతుంది బాబు, వీళ్ళు ఏమీ లేదు, నాశనం అయిపోయిందండి, రాష్ట్రం నాశనం చేసేసారు, అసలు అన్నీ పెరిగిపోయినాయి సార్.
అదే అదే మీరు అన్నట్టుగానే నిరుద్యోగ సంఖ్య బాగా పెరిగిపోయింది. దీనికి కారణం ఏంటంటే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నాం కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రి గారు అంటారు. మీరేమంటారు?
అన్నాడా?
అన్నారు, విన్నాను.
విన్నావా? ఏదో నత్తి అని దాంట్లో తప్పుపోయిన మాట్లాడాను. బొత్స సత్యనారాయణ గారు చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్న జగన్ నాటకం, జగన్ నాటకం, సజ్జల గోపాలరెడ్డి ఆడిస్తున్న నాటకాలు ఇవన్నీ. నేను విదేశీ విద్య ప్రవేశపెట్టింది ఎవరు? chandrababu naidu. ఎంతమందిని పంపించాడు? ముస్లిం
ఇదే విదే ఇదే విదేశీ విద్య పేరుని తీసుకెళ్ళి జగనన్న విదేశీ విద్య పేరు పెట్టుకున్నారు.
జగనన్న తీసి పెట్టాడు, లేకపోతే జగనన్న కానుకలు పెట్టాడు. జగనన్న మా వాడు పెళ్లి కానుకలు ఇచ్చామయ్యా, పెన్షన్లు ఇచ్చామయ్యా, మా మా చంద్రన్న మా చంద్రన్న బీమాలు ఇచ్చామండి, యాక్సిడెంట్ అయితే ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చామండి, సహజ మరణం అయితే రెండు లక్షలు ఇచ్చి నలభై ఏళ్ళ లోపలకి చక్కగా ఇంటికి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చేసామండి, దిన కార్యక్రమాలు వచ్చేటప్పటికి డబ్బులు ఇచ్చాం. ఇప్పుడు అన్నీ రద్దు చేసాడు, ఏదో తూతూ మాత్రం చేస్తున్నాడు. ఇవన్నీ కుదరవు, అంతా అయిపోయింది. ఏమంటే చౌదరి గారు, అయిపోయిందా లేదా? మొత్తం సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం అంతా. పది మంది ఆపండి, పది మందిలో ఎనిమిది మంది తొమ్మిది మంది ఈ నా కొడుకు ఓటేయొద్దు అని చెప్పేవాడు, కానీ ఓటేయండి అని చెప్పేవాడు ఒక్క లేడు.